Audio Jungle. Audio Jungle.
చక్కని శ్రీ రామదాసు కీర్తనలు. రామభద్రారారా రామచంద్రారారా చక్కని పాట. రామభద్రారారా రామచంద్రారారా తామరసలోచన సీతా సమేతారారా రామభద్రరారా రామచంద్రారారా తామరసలోచన సీతా సమేతారారా ముద్దు ముద్దుగా నవమోహనాంగ రారా పంచదార చిలుక పలుకుల నీరజాక్షరారా రామభద్రారారా రామచంద్రారారా తామరసలోచన సీతా సమేతారారా చుంచుర వీరేకతో నీ సొంపును చూతమురారా పట్టరాని ప్రేమ నా పట్టు కుమ్మరారా చుంచుర వీరేకతో నీ సొంపును చూతమురారా పట్టరాని ప్రేమ నా పట్టు కొమ్మరారా గట్టిగా కౌసల్య ముద్దు పెట్టవేగరారా ముజ్జగములకు నాది మూల బ్రహ్మరారా రామభద్రారారా రామచంద్రారారా తామరసలోచన సీతా సమేతారారా గజ్జలాస పుల్ల చేత కనుల పండుగారారా సామగానాలోన చక్కనయ్యరారా. అందెలా మువ్వళ చేత సందడింపరారా రామదాసు నిలినా భద్రాద్రయ్యారా. రామభద్రారా రామచంద్రారా తామరసలోచన సీతా సమేత రారా. రామభద్రారా రామచంద్రారా తామరసలోచన సీతా సమేత రారా సీతా సమేత రారా. శ్రీ రామదాసు కీర్తన కోదండ రామలాలి చక్కని పాట. కోదండ రామాలాలి భద్రాద్రి రామయ్య నీకులాలి సాకేతనాదాలాలి సర్వత్రా సందీప రామలాలి కోదండ రామాలాలి భద్రాద్రి రామయ్య నీకులాలి సాకేతనాదాలాలి సర్వత్ర సందీప రామలాలి లోకాలను నుద్ధరించ శ్రీ విష్ణు అవతారం మెత్తినాడు. త్రేతాయుగమునందు రామావతారమై వెలసినాడు. రామజనం బాయను అయోధ్య పుడమి పులకరించెను. పురివిప్పి నెమలి ఆడే పున్నగా పువ్వులు లతలు విరిసే. కొండలు కోనలన్నీ పొంగే నదులు సెలయేరులు మేఘాలు గర్జించేను, కిలకిల పక్షులే రవలించేను. కొండలు కోనలన్నీ పొంగేను, నదులు సెలయేరులు మేఘాలు గర్జించేను, కిలకిల పక్షులే రవళించేను. దశరథుడు దానంబులే చేసే దినమంతా అలు పెరుగక అయోధ్య నింగికెగసే అందరూ జనులంతా ఆడి పాడే. కోదండ రామలాలి భద్రాద్రి రామయ్య నీకులాలి సాకేతనాదాలాలి సర్వస్త్ర సందీప రామలాలి. పలు విద్యలే నేర్చేను రాముడు వీరుడు శూరుడయ్యే, చల్లగా చూసి జనులాను శ్రీరామచంద్రుడు అనెను లోకం. అడవులకు తానేగేను కరుకైన రాక్షసులను చంపేను. లోకరక్షణ చేయగా రావణ పది తలలను నరికేను. శ్రీరాముని జననాము లోకాలన్నిటికీ ఆదర్శం. శ్రీరాముని నామము శతకోటి పుణ్యాల గిరులా సిరులు ఎల్లలోకములేలుచూ అలసిన రామయ్య రావేల రా రామయ్య రావేలరా, మెల్లగా నిదురించరామమ్ము చల్లంగా కాపాడరా. నిత్యమంగళారూపుడా రారా నిదురపోరా నీలమేఘ శ్యాముడా. ఉయ్యాలలుపుతాము జో లాలి లాలి జో పాడుతాము. ఎల్లలోకములను ఏలుచూ అలసిన రామయ్యా రావేలరా మెల్లగా నిదురించరామమ్ము చల్లంగ కాపాడరా. నిత్యమంగళారూపుడారారా నిదురపోరా తండ్రి. అలసినావయ్యా నీలమేఘ శ్యాముడా ఉయ్యాలలుపుతాము జో లాలి జో లాలి లాలి జో లాలి జో పాడుతాము లాలి లాలి జో జో లాలి లాలి. చక్కటి శ్రీ రామదాసు కీర్తన. ఎచట రామ కీర్తనం అచట హనుమ నర్తనం. ఎచట రామ కీర్తనం అచట హనుమ నర్తనం. ఎచట రామ భావనం అచట హనుమ భాసనం. ఎచట రామ కీర్తనం అచట హనుమ నర్తనం. ఎచట రామ భావనం అచట హనుమ భాసనం. రామాయనుచు ఒక్కసారి నీవు పలికిన రామా రామానుచు హనుమ ఫలమునిచ్చును ఫలమునిచ్చును హనుమ ఫలమునిచ్చును. రామాయనుచు ఒక్కసారి లోన తలచిన రామరూపమచట నీకు హనుమ నిలుపును. శ్రీరామ రూపమచ్చుగా అచట నిలుచును. ఎచట రామ కీర్తనం అచట హనుమనర్తనం. ఎచట రామ భావనం అచట హనుమ భాసనం.
రామయనుచు ఒక్కసారి పలికి మరిచిన హనుమ నిన్ను మరువడయ్య కాచుచుండును. రాముడెవ్వరనుచులోన చర్చ చేసిన సచిదానంద గురువుగా హనుమ మారును. శ్రీ సచిదానంద గురువుగా హనుమ మారును. రామయనుచు ఒక్కసారి పలికి మరచిన హనుమ నిన్ను మరువడయ్య కాచుచుండును. రాముడెవ్వరనుచులోన చర్చ చేసిన సచిదానంద గురువుగా హనుమ మారెను. శ్రీ సచిదానంద గురువుగా హనుమ మారును. ఎచట రామ కీర్తనం అచట హనుమనార్తనం, ఎచట రామ భావనం అచట హనుమ భాసనం. ఎచట రామ కీర్తనం అచట హనుమనార్తనం, ఎచట రామ భావనం అచట హనుమ భాసనం. శ్రీ రామదాసు కీర్తన నగుమోము గలవాణిని చక్కని పాట. నగుమోము గలవాణి నా మనోహరుణి, జగమేలే శూరుణి జానకీ వరుణి, దేవాది దేవుని దివ్య సుందరుని శ్రీవాసుదేవుని సీతారాఘవుని, నగుమోము గలవాణి నా మనోహరుణి, జగమేలే శూరుని జానకీ వరుణి, సుజ్ఞానానిధిని సోమ సూర్యలోచనుని, అజ్ఞానతమము అనుచుట భాస్కరుని, నగుమోము గలవాణి నా మనోహరుణి, జగమేలే శూరుని జానకీ వరుణి, నిర్మలాకారుణి నకిలాలాగహరుణి, ధర్మాది మోక్షంబు దయచేయగనుని.
నగుమోము గలవాణి నా మనోహరుని జగమేలే శూరుని జానకి వరుణి. బోధితతో పలుమార్లు కీర్తించేను ఆరాధించు శ్రీ త్యాగరాజ సనునితుని. నగుమోము గలవాణి నా మనోహరుని జగమేలే శూరుని జానకి వరుణి. బోధతో పలుమార్లు కీర్తించేను ఆరాధించు శ్రీ త్యాగరాజ సనునుతిని. నగుమోము గలవాణి నా మనోహరుని జగమేలే శూరుని జానకి వరుణి. నగుమోము గలవాణి నా మనోహరుని జగమేలే శూరుని జానకి వరుణి. జగమేలే శూరుని జానకి వరుణి జానకి వరుణి. శ్రీ రామదాసు కీర్తనలు. రామ రామ శ్రీరామ రామయని చక్కని పాట. రామ రామ శ్రీరామ రామ అని రాముల సేవకు రారేమయ్యా. రామ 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 శ్రీరామ రామాయని రాముల సేవకు రారేమయ్యా. రాముల సేవకు రాని వారులు దుష్టకామరులై పామరులై పోయరయ్యా. హద్దు మీరి ధనమార్జించి తెచ్చియు చుట్టాలకు పెట్టి తుల్లెరయ్యా. హద్దు మీరి ధనమార్జించి తెచ్చియు చుట్టాలకు పెట్టి తుల్లెరయ్యా. వట్టిదే దేహము పట్టువదులాగా మీ చుట్టాలు ఎవరైనా ముట్టరయ్యా.
వట్టిదే దేహము పట్టు వదులగా మీ చుట్టాలెవరైనా ముట్టరయ్యా. రామ రామ శ్రీరామ రామాయని రాముల సేవకురారేమయ్యా. రాముల సేవకు రాని వారులు దుష్టకామరులే పామరులై పొయ్యేరయ్యా. చదువులన్నీ చదివి సారజ్ఞులై ఉండి సరుగున హరి అనలేరేమయ్యా. అదరి బెదరి చిత్తమడలినప్పుడు మీ చదువులు సంధ్యలు ఏమౌనయ్యా. వేదశాస్త్రములు వాదులెరిగిన బ్రహ్మవేత్తలమని విర్రవీగేరయ్యా. వేదనతో ప్రాణమెల్లేటప్పుడు మీ వేదాలు గీదాలు ఏమౌనయ్యా. వేదనతో ప్రాణమెల్లేటప్పుడు మీ వేదాలు గీదాలు ఏమౌనయ్యా. రామ రామ శ్రీరామ రామయని రాముల సేవకురారేమయ్యా. రాముల సేవకు రాని వారులు దుష్టకామరులే పామరులే పొయ్యరయ్యా. దుష్టకామరులై పామరులై పొయ్యరయ్యా. రాముల సేవకు రాని వారులు దుష్టకామరులై పామరులై పొయ్యరయ్యా. రామ రామ శ్రీరామ రామాయని రాముల సేవకు రారేమయ్యా. రాముల సేవకు రారేమయ్యా.